Advantages,
Hi friends, welcome back to Viral Kids channel.
some of the challenges, they don't have any nation, have any advantage.
ఈరోజు మేము గుంటూరులో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం.
Always the
మాతో పాటు మీరు కూడా చూసి enjoy చేయండి. ఎంట్రన్స్లో ఇలా ఉందండి, రాతి గుహలాగా ఉంది.
fifty degree temperature summer.
Same రాతి గుహలాగానే ఉంది.
Most of the desert, they can also entire to live.
చాలా బాగుంది, వెరైటీగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. Wow, లోపలికి వెళ్తుంటే ఏదో Kashmir, Shimla వెళ్ళినట్టు అనిపిస్తుంది.
Another we can take a very particular say,
సీనరీస్ అన్నీ
most livable place
చాలా బాగున్నాయి.
they created. Around ninety-nine, I prepared vision for Andhra Pradesh, that of combined state of Andhra Pradesh,
ఇక్కడ నిలబడి ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది పిల్లలకు కూడా. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం.
Vision twenty twenty. Today, all my vision become a reality.
మా బాబు అయితే బాగా చూస్తూనే ఉన్నాడటే.
Anyway, Honorable His Excellency developed Hyderabad.
చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే.
That was part of my vision. I developed there and many, many things today.
Shanu చూడు, ఇటు చూడు Shanu,
Most livable city in the country is Hyderabad. Now I am talking artificial intelligence and also quantum quantum computing.
చూస్తూనే ఉండు, చూస్తూనే ఉన్నాడు అటు ఇటు ఆ లైటింగ్కి అవన్నీ.
First time in India we are quantum computing, I B M, T C S, L and T.
ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికి సీనరీ చాలా బాగుంది. కొన్ని ఫోటో stills తీసుకున్నా, చాలా బాగా వచ్చాయి pics కూడా.
Already we have understanding. By first of first January two thousand twenty-six, quantum computing is going to operate India, that is a knowledge.
బాబుని కింద దించడానికి విశ్వ ప్రయత్నం చేసి పైన ఫ్లవర్ decoration ఇదంతా చాలా బాగుంది, న్యూగా ఉంది.
I proudly am saying, America is having Silicon Valley.
ఇంతకుముందు ఎప్పుడూ లేదు ఇట్లా. ఇదే ఫస్ట్ టైం గుంటూరులో చూడడం నేను.
India is having Quantum Valley. That is
sceneries ఏవేవో ఉన్నాయి సైడ్ నుంచి,
ఆర్ఎస్ ప్రవీణ్ కు ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ కౌంటర్ ఇచ్చారు.
వెరైటీగా అనిపిస్తున్నాయి, చూస్తుంటే చూడాలనిపిస్తుంది.
మంత్రుల ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది తప్పుడు ప్రచారం. ఫోన్ ట్యాపింగ్ పై విచారణ జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ రివర్స్ స్ట్రాటజీ మొదలుపెట్టిందని, సిబిఐ కేసుకే బీఆర్ఎస్ కోర్టు వచ్చినట్లే అంటున్నారు.
చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి ఆధారాలు లేవని పొలిటికల్ డ్రామా కోసమే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు అద్దంకి దయాకర్.
చిన్న బాబు బాగానే నడుస్తున్నాడు. షాను
ఆధారాలు లేని విమర్శలు చేస్తే లీగల్ గా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
అవి ఇవి చూసుకుంటూ బాగానే నడుస్తున్నాడు షాను గాడు కూడా.
ఇలా బీఆర్ఎస్ ఒక కౌంటర్ స్ట్రాటజీని వాళ్ళు తీసుకొని
స్టిల్స్ ఎంత బాగా వచ్చినాయి అసలు ఫొటోస్.
ఈ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి అలా ఒక ఆధారాలు లేని ఆరోపణలు చేసే ప్రయత్నం కేటీఆర్ రూపంలో చేసింది.
హాయ్ చెప్పు షాను, హాయ్ చెప్పు, హాయ్. ఇంకా అటు వెళ్ళి చూద్దాం ఇంకా ఏమున్నాయో.
ఇక ఆయన చెప్తే ఎవ్వరు నమ్మట్లేదు కాబట్టి గతంలో పోలీస్ అధికారిగా పనిచేసిన సోదరుడు మిస్టర్ ప్రవీణ్ కుమార్ గారిని పరామర్శించారు.
లోపలికి వెళ్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఏదో అడవిలో చెట్లతో కట్టిన, చెట్ల పైన కడతారు కదా, అట్లా ఉంది.
రాహుల్ గాంధీ గారి ఫోన్ కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఇలాంటి ఆధారాలు
ఆరోపణ వల్ల మీ క్రెడిబిలిటీ మాట పక్కన పెట్టి లీగల్గా ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వాల్సిన సందర్భం వస్తుందని చెప్పేసి నేను సీరియస్గా చెప్తున్నా.
వుడ్తో కట్టింది, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. మళ్ళీ మనుషులు ఎక్కినా ఏం కావకుండా.
అన్నిటికంటే ఎక్కువ మాట్లాడితే సిబిఐ అంటున్నాను.
సీన్స్ అయితే అసలు కాశ్మీర్లో ఉన్నట్టే ఉంది దగ్గరగా చూస్తే.
సిబిఐ అంటేనే మీరు బీజేపీ టీఆర్ఎస్ కలిసి అన్నట్టు సిట్ అయితే సిఐడి అయితే ఇక్కడ ఉన్న ప్రాపర్ ఎంక్వైరీ ఎక్కడ లోకల్ స్టాండింగ్ ఉంటుందో అక్కడే మీరు విచారణ జరగాలి.
చాలా బాగుంది ఎగ్జిబిషన్. మనీ పోతే పోయినాయి కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా.
ముగ్గురు మనుషుల మధ్య పంచాయతీ చేస్తే ఏంది మా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి అనుమానం పెట్టాలంటే వాళ్ళు ఎంత పకడ్బందీగా కలుస్తున్నారో మీ యొక్క స్ట్రాటజీస్ వాళ్ళ వాళ్ళ టాక్టిక్స్ మా మంత్రులు మా పార్టీ ఎవరు వాళ్ళ లేరు.
హాయ్. స్టిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి అన్నీ.
హైదరాబాద్లోని కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ మరొకసారి వాయిదా పడింది.
ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్స్ ప్లాంట్స్ లాగానే ఉన్నాయి అవైతే,
అడవిని కాపాడేందుకు అధికారులు ఏం చేయాలంటూ సుప్రీంకోర్టు మళ్ళీ ప్రశ్నించింది. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై విచారణ జరిపింది కోర్టు.
అన్నీ decoration.
ఈ సందర్భంగా పర్యావరణ పరిరక్షణ చర్యలపై ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది.
Wow, water falls,
ప్రస్తుతం Kancha Gachibowli భూముల్లో అన్ని పనులు ఆపేశామన్నారు తెలంగాణ ప్రభుత్వం తరఫు న్యాయవాది.
artificial water falls కూడా అసలు రియల్గా ఉంది.
అయితే ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ పై సమాధానం ఇచ్చేందుకు మళ్ళీ త్రీ డేస్ సమయం కోరారు.
రియల్ వాటర్ ఫాల్ ఎత్తిపోతలు కట్టుపోయినట్టు అనిపిస్తుంది.
రెండు వారాల సమయం ఇచ్చిన సుప్రీంకోర్టు ఈ మేరకు విచారణ ఆగస్టు పదమూడవ తేదీకి వాయిదా వేసింది.
చాలా బాగుంది
ప్రస్తుతం అడవిని సంరక్షించారు కదా అంటూ సీజేఐ జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అడవుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అన్నారు.
డెకరేషన్, సూపర్గా ఉంది.
అభివృద్ధి కోసం అడవుల్ని నరకడం సమంజసం కాదు అంటూ వివరించారు.
ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఇట్లా.
స్థిరమైన అభివృద్ధి ముఖ్యమైనప్పటికీ బుల్డోజర్లతో అడవుల్ని రాత్రికి రాత్రే నాశనం చేయొచ్చని అర్థం కాదని సీజేఐ అన్నారు.
చాలా బాగా చేసి
పర్యావరణాన్ని పునరుద్ధరించకపోతే అధికారులు జైలుకు వెళ్లాల్సి ఉంటుందని మరొకసారి హెచ్చరించారు.
వాటర్ ఫాల్స్.
ఆ ఇంటి నుంచి హవాలా మనీ లాండరింగ్ నడుస్తున్నట్లు
వాటర్ చాలా నీట్గా క్లియర్గా కనపడుతున్నాయి కిందికి అడుగు దాకా.
క్యాన్సర్ నిరోధక కార్యక్రమంలో కీలక ముందడుగు పడింది. కాకినాడ, గుంటూరు, కడపలో ఆధునిక రేడియేషన్ పరికరాలు అందుబాటులోకి రాబోతున్నాయి.
ఏదో అడవిలో ఉన్నట్టే అనిపిస్తుంది రాళ్ళు చెట్లు ఇవన్నీ
నలభై ఎనిమిది కోట్ల విలువైన పరికరాలు చేస్తూ ప్రముఖ కార్పొరేట్ సంస్థ ఓఎన్జీసీ ముందుకొచ్చింది. క్యాన్సర్ గుర్తింపు, చికిత్సలో ఈ పరికరాలు కీలకం కాబోతున్నాయి.
చాలా బాగా కనపడుతున్నాయి. ఎక్కడో దూరంగా కనపడుతున్నట్టుంది చూడండి బాబు నేను నడుస్తుంటే.
ఈ సందర్భంగా కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి కృతజ్ఞతలు చెప్పారు. కేంద్ర మంత్రి పెమ్మసాని, అలాగే ఎంపీ సారా సతీష్. అప్డేట్స్ కొనసాగుతాయి, చూస్తూనే ఉండండి టీవీ నైన్.
వెళ్ళి ఆ నీళ్ళల్లో ఆడుకోబుద్ది అవుతుంది, ఈత కొట్టాలనిపిస్తుంది.
What's the hello? You are here?
చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు.
I could tell are the
అమ్మో, రాళ్ళ కింద ఏమన్నా ఉంటే అయింది కొంపతీసి. ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్ లానే ఉన్నాయి చూడండి, చాలా బాగా కనపడుతున్నాయి.
రియల్ ప్లాంట్ లాగే ఉంది. దగ్గరగా చూస్తే కానీ అర్థమైద్ది అది రియల్దా ఫేక్దా అని. కాగితాల పూల చెట్ల ఇవన్నీ అవే అనుకుంటా. లోపలికి వెళ్ళకుండా సైడ్ నుంచి అవి పెట్టేశారు. షాన్గాడు స్టిల్లు స్టైలు పోజు ఎట్లా పెట్టాడో చూడండి, చాలా బాగా వచ్చాయి. అమ్మ పెంగ్విన్ బొమ్మలు కూడా చూడండి, రియల్ పెంగ్విన్లు ఉన్నట్టే ఉన్నాయి. చక్కగా కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటారు ఫ్యామిలీస్తో వచ్చి. లైటింగ్స్ అవి చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేవు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చేయండి, వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చూడండి, హ్యాపీగా ఉంటారు. క్రౌడ్ బాగానే ఉంది. ఇంత క్రౌడ్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా వస్తున్నారు. ఒక్కొక్క స్టిల్ అయితే సూపర్గా ఉంది అసలు. హాయ్ హాయ్ షాను. పాపం లక్కీగాడు మిస్ అయ్యిండు. లక్కీగాడు కూడా ఉండి ఉంటే బాగుండేది. వాటికాళ్ళు
కాలుష్యం పెరిగిపోతుంది, పచ్చదనం తగ్గిపోతుంది,
అందరు ఫోటోలు దిగుతున్నారు చూసిన.
మన భూమి శ్వాస తీసుకోలేని స్థితికి చేరుతుంది. కోల్పోయింది చాలు, ఇక కోలుకుందాం.
షానుగాడు అన్నీ విచిత్రంగా చూస్తుండు.
సీడ్ బాల్స్ తయారు చేసి కాలుష్యాన్ని సంరక్షిద్దాం.
వాడు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ పోవడం.
టీవీ నైన్ సీడ్ బాల్ క్యాంపెయిన్ లో మీరు భాగస్వాములు కండి.
వింతగా కనపడుతున్నాయి వాడికి అన్నీ.
Sponsored by Pallavi Group of Schools, celebrating thirty years of excellence.
Wow, ఇదేంటి జుట్టు కూడా జుట్టు కోడి లాగుంది.
Chaitanya Deemed to be University, Gandipet, Hyderabad.
Post బాక్సా?
జర్నలిస్టుల సారథ్యంలో ఒకే ఒక పత్రిక తెలుగు ప్రభ దినపత్రిక.
పోస్ట్ బాక్స్ లాగే ఉంది.
Siddhartha Neuro and Cardiac Hospital, Miyapur, Hyderabad.
కాశ్మీర్ని మైమర్పిస్తుందండి కాశ్మీరు సిమ్లా సెట్టింగ్ మాత్రం.
ఇక్కడ ఏందో పెద్ద సెట్టింగ్లు ఉన్నట్టున్నాయి.
ఇక్కడ సౌండ్ అయ్యి
Hi friends, welcome to viral kids. ఒకళ్ళమే చెప్పలేకపోతున్నాం.
Viral kids viral kids ఏమనుకుందా already నన్ను అయిపోయింది.
అది చూడు, నిజంగా సినిమా సెట్టింగులు ఉన్నట్టే ఉన్నాయా. పెద్ద పెద్ద ఫ్యాన్లు ఇవి, ఈ బాహుబలి సెట్టింగ్ వేసినట్టు ఇదేదో పెద్ద సెట్టింగ్ వేసారు ఇక్కడ లోపల మొత్తం.
సౌండ్
ఫొటోస్ వీడియోస్ అన్నీ దిగడానికి చాలా బాగుందిగా.
మా వయసు అయితే ఇక్కడ చాలా ఫొటోస్
అసలు మేము ఉన్నప్పుడు ఇప్పుడే క్రౌడ్ ఇప్పుడిప్పుడే వస్తున్నారు, కానీ ఇది చూడండి ఒక ఏదో ఇల్లు కట్టినట్టే కట్టారు.
जूस पूरा नीचे जाता है लग जूस पूरा जाता है।
అసలు నిజమైన ఇల్లు ఉన్నట్టే ఉంది. అసలు మనం కూడా అంత బాగా కట్టుకోమేమో ఇల్లు.
क्या
సింగిల్ దానికి ఎంత బాగా కట్టారు. ఈ బర్డ్స్ ఇవి ఫ్లవర్స్ ఇవన్నీ చాలా పెట్టారు.
ए आवाज
బాగున్నాయి ఇవన్నీ చూస్తానికి చాలా బాగుంటున్నాయి. కానీ ఇవన్నీ చూస్తుంటే డైరెక్ట్ చూడగానే ఏదో ఒరిజినల్ లాగా ఏదో పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఈ ఫ్లవర్ చూడండి అసలుకి ఎంత నీట్గా పండిందంటే అంత నీట్గా ఉంది. పాము ఇదేదో ప్యారెట్ పెట్టారు రామచిలకని, ఉయ్యాలేసి మరి ఫ్లవర్ బుక్ వేసేసి ఉయ్యాలు పెట్టారు. శుభ్రంగా భలే సెట్టింగ్ తయారు చేశారు. మంచిగా ఊగుతూ ఉంది, నిజంగా పక్షులు ఊగుతున్నట్టే ఉంది. వాళ్ళు చూస్తున్నారు. అసలు నిజంగా మీరు వీడియో మొత్తం అబ్జర్వ్ చేయండి. అసలు కాసేపు అయితే మాకు అసలు ప్రపంచం ఎంత లోకంలోకి వెళ్ళినట్టే ఉంది నిజంగా. ఈ ఇల్లులు కానీ, ఆ ఫ్లవర్స్ కానీ, ఆ సెట్టింగ్ కానీ, అసలు ఆ బర్డ్స్ పెద్ద పెద్దవి పెట్టారు. అసలు మొత్తం ఇవి చూస్తుంటే నిజంగా ఒక వింత ప్రపంచంలోకి ఎట్లా వెళ్ళామా అన్నట్టుగానే ఉంది. అసలు బయట అసలు టైం కూడా తెలియలేదు మాకైతే. అక్కడ ఫోటోలు దిగను, ఇది ఆ జనాలు రద్దీ, ఇదే సరిపోయింది అసలుకి. చూడండి ఇంకా మళ్ళీ అసలు వెళ్ళినంతకాలం ఏదో ఒక దూరం ఏదో ఒకటి పెడతానే ఉన్నాడు ఆస్ట్రోచ్. వామ్మో, ఇది ఎంత పెద్దగా ఉందో. మా పిల్లలు అయితే ఇది చూసి ఒకేసారి అదేదో సినిమాలో చూసాం కదా, సినిమాలో సినిమాలో అది సినిమాలో అని ఒకటే భయపడుతున్నాడు. ఆడైతే దగ్గరికి వెళ్ళి పట్టుకుందామన్నా కూడా వెళ్ళట్లా. ఇదిగోండి వచ్చేసింది మన జలకన్య. అండర్ వాటర్లో జలకన్యలు విన్యాసాలు సాహసాలు అసలు మనమైతే అస్సలు కొనలేం. చూడండి మా పిల్లోడికైతే జలకన్య ముద్దు కూడా పెడుతుంది అసలు. అదిగో చూసారా, మా పిల్లోడైతే ఒకటే ఎంజాయ్ చేశాడు. కరెక్ట్గా చూడండి అసలు లోపలికి వెళ్ళంగానే పెద్దది అసలుకి. వాళ్ళు మార్నింగ్ నుంచి అసలు ఈవినింగ్ దాకా ఎట్లా ఉంటున్నారో కానీ పాపం ఆ వాటర్లో మనమైతే అసలు అయిపోతాం అసలు నిజంగా. ఎంత బాగా స్విమ్మింగ్ చేస్తున్నారంటే నిజంగా అది చూడండి అసలు సేమ్ జలకన్య ఏందా అన్నట్టుగానే ఉంది. అసలు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అబ్బా what a view, అసలు ఎంత బాగుంది అసలుకి.
అది చూసారా పాపం వాళ్ళు ఎంత అసలు సేమ్ జలకన్యలో లవ్ చూడండి, లవ్ సింబల్ చేస్తున్నాడు, వాటర్లోనే లవ్ సింబల్స్ చేస్తున్నాడు, బబుల్స్ చేస్తున్నాడు. సేమ్ అసలు చూడండి జలకన్య, అసలు జలకన్య వచ్చి పడినట్టుంది. నిజమైన మెరమేడిని అయితే జలకన్య అంటారు. నేనైతే ఎప్పుడు చూడను కూడా చూడలేదు. అసలు నిజంగా చూస్తే ఇంతే ఉండిద్ది అన్నట్టుగా ఉంది మనకైతే. అబ్జర్వ్ చేయండి అసలు ఒకవైపు ఎట్లా ఉందో. వావ్, అసలు మా పిల్లోడైతే కళ్ళు కూడా ఆర్పట్ల, చూసినోడు చూసినట్టే చూస్తానే ఉన్నాడు. చూసారా, అదిగోండి, వావ్ సూపర్, ఎంత బాగుందో చూడండి. వాటే అసలు నన్నైతే ఒక ఐదు నిమిషాలు ఉండమంటే నీళ్ళలో ఐదు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండలేదు, నేనైతే అల్లాడిపోతా. అది చూడండి మా బుడ్డోడు హాయేస్తున్నాడు, ఆ కిస్సు పెట్టాడు మా వాడికి. మా వాడు ఇంకా అసలు ఆగను కూడా ఆగట్లేదు అసలుకి. కళ్ళు వెళ్దామంటే అసలు పోనీయట్లేదు అక్కడి నుంచి, ఒకటే గోల. అది చూడండి, వావ్, రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. కానీ ఇక్కడే చాలా ఉండేవి అంట, ముగ్గురు నలుగురు ఉన్నారు కానీ టైమింగ్స్ని బట్టి వస్తూ ఉంటారు వాళ్ళు. కానీ చూడండి వాటర్ కూడా ఎంతో నీట్నెస్గా ఉంది, క్లీన్గా ఉన్నాయి. మనకు అసలు ఆ గ్లాసెస్లో పెడతాం మూలంగా సో క్లీన్గా కనిపిస్తుంది. కానీ యాక్చువల్గా పాపం చాలా కష్టం అది చేయాలంటే, మనమైతే మన వల్ల కాదు అసలు చేయడం. వావ్ చూడండి సూపర్, what వాళ్ళకి అలవాటు అయిపోయినది. ఓయ్ మాట్లాడితే మా బుడ్డోడినే పట్టుకుంటున్నాడుగా. మా బుడ్డోడు కిస్సుల మీద కిస్సులు, లవ్ సింబల్ ఇస్తున్నాడు. బాబా what a oh my god, super, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ముందుకి వెళ్దాం పడండి. ఎక్వేరియంస్ అవి పెట్టారు, ఇంకా చిన్నవి చూస్తానికి చాలా ఉన్నాయి. ఇలాంటివి నాలుగైదు ఉన్నాయిలే కానీ చూడండి అసలు ఇంకా అసలు అండర్ వాటర్లో ఉంటాయి చూసారు. మనం డిస్కవరీలో వాటిల్లో చూస్తాము, ఇంకా సేమ్ అంతే ఉన్నట్టు అండర్ వాటర్ పిక్చర్స్ పెట్టారు. సేమ్ యాక్స్టీస్ అంతే ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఫోటోలు దిగుతున్నారు. జలక ఒకళ్ళైతే చిన్న పిల్లోడు ఎవడో నా పక్కనే ఉన్నాడు, వామ్మో జలకన్య జలకన్య అని ఒకటే గోల చేస్తున్నాడు. వాళ్ళ అమ్మని చూసి భయపడుతున్నాడు పాపం. అతనికి తెలియదు, చిన్న వయసు కదా, నిజమైన జలకన్య అన్నట్టు చూసి భయపడతా ఉన్నాడు. చూడండి జలకన్య విన్యాసాలు గుంటూరు గుంట గ్రౌండ్స్లో జరుగుతానే ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఒకటి పెడతారు, ఈ ఇయర్ ఇది స్పెషల్గా పెట్టారు, కానీ బాగుంది. టికెట్ ప్రైస్ హండ్రెడ్ తీసుకున్నారు. జలకన్య కోసమే వచ్చామన్నమాట మా పిల్లోడిని తీసుకొని చూద్దామని చెప్పి. వాటే ఇది చూడండి, ఈ ఫిష్లు ఇవి రకరకాలుగా తాబేలు, నిజంగా అండర్ వాటర్ సముద్రంలో అండర్ సీలో ఉంటాయి చూసారా పిక్చర్స్, అట్లా ఉందన్నమాట. సేమ్ టు సేమ్ అంతే ఉన్నాయి.
కానీ అసలు ఈ డిజైన్ చేసింది ఎవరో కానీ నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అది చూడండి మెర్మెడ్, లేడీ మెర్మెడ్ అనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళకైతే, నాకు తెలిసినంత వరకు చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇంకా పదండి వెళ్ళిపోదాం. అక్కడితో మనది అయిపోయింది అండర్ వాళ్ళది. ఇప్పుడు బయట ఎగ్జిబిషన్లోకి వచ్చాం. వాటర్ బెలూన్స్ స్టాల్స్ చాలా ఉన్నట్టున్నాయి, చాలా వాడికి తీసేసినట్టున్నారు మ్యాక్సిమం. ఎందుకంటే ఈ వీక్తోనే లాస్ట్ అంట, మేము లాస్ట్లో వచ్చాము. మ్యాక్సిమం అంతా ఎండిపోయినాయి కానీ ఎండ్ అయిపోయినాయి కానీ స్టాల్స్ ఉంటాయి కదా ఈరోజు లాస్ట్. బట్టలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, అన్నీ దండాలు పెట్టి హోల్సేల్కి పెట్టేశారు. ఫిక్స్డ్ ప్రైజెస్ అంట, దేనికి దానికి బోర్డు పెట్టి పెట్టేశారు. మనం వెళ్ళి కావాల్సింది చూసుకుంటాం, సెలెక్ట్ చేసుకుని బిల్ పే చేసుకుంటామే. మా వాడు చూడండి లేడీస్ బట్టలు కావాలని చెప్తున్నాడు. నేను అవి మనకు కాదురా అని చెప్తున్నా కానీ అట్టే వెళ్దామని చెప్తున్నాడుగా. ఇక్కడితో అయిపోయింది ఎండ్. What కానీ సరదాగా అటు సైడ్ తిరిగి వద్దామని చెప్పి కాసేపు అట్లా స్టాల్స్ చూసి వద్దాం అన్నట్టుగా నేను కూడా సరదాగా అట్లా వచ్చాం. చూడండి రకరకాల పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి బట్టలు అక్కడ స్టాల్స్ మొత్తం ఉన్నాయి. నా వల్ల అయితే కాలేదు ఆ స్టాల్స్ లేడీస్ దాంట్లోకి. మనం ఎక్కడ తిరుగుతాం. మా వాళ్ళు అయితే ఇంకా ఎక్కడ చీరలు కనిపిస్తే ఎక్కడ బట్టలు కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతుంది మా వైఫ్. What చూసారా మా వాడి కళ్ళజోడు కొన్నాం. ఈ వీడు ఏ కళ్ళజోడు చూసినా ఏ బొమ్మ చూసినా అది కావాలంటాడు. ఈ పిల్లలతో మరి ఇంక తప్పదుగా వెళ్ళినప్పుడు. మా వైఫ్ అయితే ఎక్కడ బట్టలు ఉంటే అక్కడ నిమిషానికి ఒకసారి ఆగుతుంది. వెళ్ళిన చోటకల్లా స్టాల్ ఉన్న చోటకల్లా ఆగుతుంది. వీళ్ళతో లేడీస్తో పాటు కనుక నిజంగా మనం షాపింగ్కి వచ్చినా బట్టలకు వచ్చినా నాయనో అయిపోవటమే, మనం కాళ్ళు నొప్పులు తప్పితే. చూడండి స్టాల్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, వాటే చిన్న చిన్న బొమ్మల దగ్గర నుంచి చెంచాలు, ఇంటికి సంబంధించిన సామాన్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక లేదు అన్న వస్తువు లేదు అనుకుంటే లేదు, అన్నీ ఉన్నాయి. మా వాడు చూడండి ఏది కనిపిస్తుంది నాకు కావాల్సిందే నాకు కావాల్సిందే నాకు కావాల్సిందే అంటున్నాడు. తీరా ఇక్కడ దాకా వచ్చాము. అది చూడండి, అబ్బా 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 ఎన్ని రకాలు. ఇవన్నీ పెన్సిల్స్ అంట, చిన్నపిల్లల స్కూల్లో రా వాడుకుంటానికి. గన్ను పెన్సిల్, మామూలు పెన్సిల్, చాక్లెట్ పెన్సిల్ అంట, బబుల్స్ పెన్సిల్ అంట. పెన్సిల్లో కూడా ఎన్ని రకాలు ఉంటాయని నాకైతే తెలియదు. నా చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటే ఒకటి పెన్సిల్, నటరాజ్ పెన్సిల్, మూడు రూపాయలు రెండు రూపాయలు ఉండేది. అసలు ఇప్పుడు చూడండి ఆ పెన్సిల్ ఏందో ఆ రకాలు ఏందో. టాలెంట్ టైం మారిపోతూ ఉంది కాలం అంతా. ఈ గూగుల్స్ నెక్స్ట్ స్టాలు చూడండి, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి మొత్తానికి ఉన్నాయి గూగుల్స్. మళ్ళా మా మా ఆవిడ మాత్రం ఏ స్టాల్ దొరికితే ఆ స్టాల్ దొరుకుతుంది.
ఇవాళ షాపింగ్ చేయడానికి వాళ్ళని ఫిక్స్ అయిపోయినట్టున్నారు. మా బుడ్డోడు మళ్ళీ గాగుల్స్ కావాలంటున్నాడు. వాడు మా వాడిని చూసి మరీ పిలిచాడు అసలుకి. వా క్యూట్ క్యూటీ బాయ్ క్యూటీ అంటున్నాడు, గాగుల్స్ పెట్టాడు. ఇంకా చూడండి సూపర్ ఉందన్నమాట మా వాడికి. మా వాడు నేనేడున్నాను ఎత్తుకుంటున్నాడు అటు ఇటు, హీరోలాగా ఉన్నాడు పో. ఇంకా మొత్తానికి ఈ గాగుల్స్ అవి తీసుకుందాం అనుకున్నాం. అట్లా అట్లా షాపింగ్ ఏదో ఒకటి చేసుకుంటానే వచ్చాం ఇంకా అటు ఇటుగా. నెక్స్ట్ చిన్నపిల్లలు బొమ్మలు ఆటలు ఆడుకున్నాయంట. అది స్పిన్నర్స్, బాల్స్ ఇవన్నీ ఎన్ని ఉన్నాయో చూడు, చాలా ఉన్నాయి. ఈ balls, colour balls, lighting balls అంటే ఇవేదో భలే ఉన్నాయి. లైటింగ్ బాల్స్, జెల్లీ బాల్స్. మా బుడ్డోడికి ఏదో లైటింగ్ బాల్ అని తీసుకున్నాం, కింద ఒకటే లైట్ వస్తుంది. ఇవన్నీ ఇంకా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోయాం. రింగ్స్ దగ్గరకు వచ్చాం. జ్యువెలరీ ఐటమ్ ఇదంతా రోల్ గోల్డ్ జ్యువెలరీ ఐటమ్. రకరకాల చూడండి, రకరకాల ఉన్న రింగ్స్ అవి ఇవి ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చేతికి పెట్టుకునే రింగ్స్, తలకు సంబంధించిన రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంకా లేడీస్ వచ్చారంటే కనుక స్టాల్స్కి పండగే పండగ. నాది ఆ కాసేపట్లో అయిపోయింది చూడండి. వాటి ఎన్ని రకాలు ఉన్నాయి అసలు మెడలో. మనకు కూడా అసలు మనకేం ఎన్నో అసలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. మనకైతే ఎన్ని రకాలు ఉంటాయో లేదో కానీ లేడీస్కి రోజుకి ఒక రకం వస్తుంది అనమాట. ఇన్ని రకాలు యాడ్ నుంచి వస్తున్నాయి వీళ్ళకి. అది చూడండి అబ్బాబ్బా, లేడీస్ కనుక షాపింగ్ వచ్చారంటే పండగే పండుగ. అంటే చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి ఒకసారి. ఎస్ what మధ్య మధ్యలో చూసి ఒకసారి సబ్స్క్రైబ్, లైక్, షేర్. బ్యాంగిల్స్, ఇవి బ్యాంగిల్స్ అన్నమాట. వాట్ బ్యాంగిల్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా? నేను ఇప్పుడు వస్తే నాకే ఇప్పుడే తెలుస్తుంది బ్యాంగిల్స్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. రకరకాల గాజులు, కాకపోతే ప్రైజెస్ కొంచెం మామూలుగానే ఉన్నాయి, మీడియంగానే. ఏదైనా పేర్ థర్టీ, ట్వంటీ, ఫార్టీ అట్లా చెప్తున్నారు. రీజనబుల్ రేట్స్ ఉన్నాయిలే కానీ తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు, లేదంటే లేదు. సైజులు కూడా మనమే ఎత్తుక్కోవాలంట. మనకు చూపించే వాళ్ళు కూడా ఎవరు లేరు. మనకు కావాల్సిన బ్యాంగిల్స్ మనం చూసుకుంటాం, సైజు మాట్లాడుకుంటాం, రేటు ఫిక్స్డ్ రేట్స్ ఉన్నాయి, చూసుకుని వెళ్ళిపోవటం. ఇవన్నీ రింగ్స్ అన్నమాట. వాటే ఇంక ఈ స్టాల్స్ అయిపోతే కనుక మేము కొంచెం అటు ఇటుగా జైంట్ వీల్ అవి ఎక్కుదామన్న ఏదో ఉన్నాం కానీ వీళ్ళు కానిచ్చేటట్లేరు, ఇక్కడే కానిస్తున్నారు మొత్తం. ఎంతసేపు పట్టిందో ఈ స్టాల్స్ మొత్తం తిరగడమే సరిపోతుంది.
చూసారా హోమ్ మేడ్ ఐటమ్స్ ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు ఉన్నాయి. స్పూన్స్, ప్లాస్టిక్ సామాన్స్, హోమ్ మేడ్ మనకు సంబంధించినవి మొత్తం ఉన్నాయన్నమాట. మనకి ఏమేమి కావాలనుకుంటున్నాం అవన్నీ చూసుకుంటాం. ఇంకా వాటి చూసారా, చాలా బాగుంది కదా. వావ్ నైస్, బాగుంది. తాళాలు ఇవి చాలా బాగున్నాయి. సో ఇన్ని ఎట్లా తయారు చేసుకుంటున్నారు ఏందో ఇవి అయితే నాకే అర్థం కావట్లా. ఇవన్నమాట స్టిక్కర్స్ అన్నమాట, వాల్ స్టిక్కర్స్. మనము నక్షత్రాలు, స్టార్స్ ఇట్లా రకరకాలు ఉంటాయి. మనం గోడలకు పెట్టుకుంటే లైట్ ఆఫ్ అయిపోయినప్పుడు మెరుస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మా ఇంట్లో కూడా ఆల్రెడీ ఒక సెట్ పెట్టాను. చాలా అంటే చాలా బాగుంటాయి, నిజంగా బాగుంటాయి. చాలా వరకు స్టాల్స్ అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఓపెన్ అవుతుంది, చూద్దాం ఏం జరుగుద్దో. ఇవన్నీ ఇంకా మనకు సంబంధించినవి ఇంకా స్టాల్స్ అవి ఇవి కెరీర్కి సంబంధించినవి కూడా పెట్టారు కాలేజెస్ వాళ్ళు స్టాల్స్. మన అడ్మిషన్స్ అవి జరగడానికి హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు. పల్లి మసాలా. మా వైఫ్ మాత్రం అసలు ఈ షాపింగ్ ఆగను కూడా ఆగట్లా, బట్టలు తిరిగిందే తిరిగేస్తుంది, ఏది పట్టినా బాగుందని చెబుతుంది. అట్లా అయిపోయింది నా పరిస్థితి. ఇంక చిన్నగా షాపింగ్ స్టాల్స్ అయిపోతున్నాయి. మనం నెక్స్ట్ వచ్చేసి ఇంకా జైంట్ వీల్ అవన్నీ ఎట్లా ఉంటాయో చూద్దాం. ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా ఏమి ఇంకా అరేంజ్ చేసినట్లేరు టైమింగ్. ఫుడ్ స్టాల్స్ చూద్దాం ఎట్లా ఉంటుందో. చాలా వరకు మొత్తం ఖాళీ అయిపోయినాయి. వాట్ ఇవన్నీ స్టార్ట్ అవ్వడానికి మళ్ళీ ఇంకెంతసేపు పట్టిద్దో. వచ్చాం ఎక్కుదామని చెప్పి ఇంకా అవ్వలేదంట, వన్ అవర్ ఆగమన్నారు. షా వన్ అవర్ ఏం చేయాలో చూద్దాం, కూర్చుందాం. మరి వచ్చిన తర్వాత తప్పదుగా. మా బుడ్డోడు చూడండి అసలుకి సెల్ఫీ స్టాండ్ పట్టుకొని ఎక్కామన్నమాట. మా బుడ్డోడు రౌండ్ తిప్పుతుంటే సెల్ఫీ స్టాండ్ తిరుగుతుంటే నేనేదో తిప్పుతున్నట్టు ఒకటే నవ్వుతున్నాడు. వాళ్ళు ఒక సాంగ్ పెట్టారు. సెల్ఫీ స్టాండ్ మీద తిప్పుతుంటే మా వాడిని నేను తిప్పుతున్నట్టు పాపం తెగ ఆనందపడిపోతున్నాడు. ఇంకా తిప్పు, ఇంకా తిప్పు, ఇంకా తిప్పు అంటున్నాడు మావాడు. ఎంతసేపు చూసినా సెల్ఫీ స్టాండ్ మీద తిరుగుతుంటే వాడు ఆనందపడిపోతున్నాడు తప్పితే. బాగుంది సెల్ఫీ స్టాండ్ కూడా. జైంట్ వీల్ స్టార్ట్ అయింది, చిన్నగా వెళ్ళాలి, చిన్న చిన్నగా వెళ్తాం. ఇప్పుడు జైంట్ వీల్ స్టార్ట్ అయింది, ఎక్కుదామని అనుకుంటున్నాం. ఏం జరిగింది?
అదే అదే.